ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీలో ముసలం మొదలైంది. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై ఎమ్మెల్యే మందుల సామేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీని నాశనం చేసే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మీ బంధువుల కోసం కాంగ్రెస్ ను బలి చేస్తారా అంటూ ఎమ్మెల్యే సామేల్ నిలదీశారు. మదర్ డైరీ ఎన్నికల్లో కొందరు బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుంటున్నట్లు ఆయన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మదర్ డైరీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే బీర్ల ఐలయ్య నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే సామేల్. ప్రలోభాలకు గురికాకుండా ముగ్గురు కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు ఎమ్మెల్యే సామేల్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఓడితే నాయకులు, కార్యకర్తలు బీర్ల ఐలయ్యకు బుద్ధి చెప్పాలన్నారు.
కొంతమంది మా జిల్లా నాయకులు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటున్నట్టు ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే వీళ్ళు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని వీరు ప్రయత్నం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. గౌరవ బీర్ల ఐలయ్య ఎమ్మెల్యే శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, వారి నియోజకవర్గంలో నూట ముప్పై ఓట్లు ఉంటాయి దాదాపుగా. మెజారిటీ ఓట్లు మీకే ఉన్నాయి, గెలుపు ఓటములు మీ చేతిలో ఉన్నాయి. కనుక దీనికి పూర్తి బాధ్యత ఆలయ నియోజకవర్గం వహించాల్సి వస్తుందని కూడా నేను మనం చేస్తా ఉన్నాను. పార్టీ పరంగా అక్రమంగా పొత్తులు పెట్టుకొని, బంధుత్వాన్ని పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతిస్తే రాజకీయ వ్యభిచారం చేసినట్టే మీరు మీ వ్యక్తిగతంగా. పీసీసీ నుంచి ఏమైనా ఆదేశాలు ఉన్నాయా? నువ్వు డీసీసీ అధ్యక్షుడు ఉండి చేసే జంగిల్ పని ఇదేనా? ఎవరి మీద కొట్లాడుతున్నాం? విప్పుగా ఉన్న గౌరవ బీర్ల ఐలయ్య గారు మొత్తం చైర్మన్ నియోజక నీ నియోజకవర్గానికి ఉన్నాడు, డీసీసీ అధ్యక్షుడు నీ నియోజక నీ నియోజకవర్గమే. మీరు కూడా ప్రభుత్వ విప్పుగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అన్నీ చూసుకుంటా మౌనంగా మీరు ఉన్నారు అంటే దాంట్లో మీ పాత్ర కూడా ఉన్నదని నేను అనుకోవాల్సి వస్తుంది. అందుకోసమనే రేపు పొరపాటున కనుక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మీ నైతికంగా రాజీనామా చేయాల్సి ఉంటుంది, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాను.
ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీలో ముసలం మొదలైంది. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై ఎమ్మెల్యే మందుల సామేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీని నాశనం చేసే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మీ బంధువుల కోసం కాంగ్రెస్ ను బలి చేస్తారా అంటూ ఎమ్మెల్యే సామేల్ నిలదీశారు. మదర్ డైరీ ఎన్నికల్లో కొందరు బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుంటున్నట్లు ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మదర్ డైరీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే బీర్ల ఐలయ్య నైతిక బాధ్యత వహిస్తూ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే సామేల్. ప్రలోభాలకు గురి కాకుండా ముగ్గురు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు ఎమ్మెల్యే సామేల్ పిలుపునిచ్చారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్,
హరీష, ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ లో ముసలం నెలకొందని చెప్పవచ్చు. ఇదేదైతే ఇటు ఈ నెల ఇరవై ఏడున మదర్ డైరీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇటు రంగారెడ్డి, అదేవిధంగా నల్గొండకి సంబంధించిన ఇది పాల సొసైటీకి సంబంధించిన చైర్మన్ ఎన్నిక, ఇది అంటే డైరెక్టర్ల ఎన్నిక. అయితే ఈసారి మొత్తం కూడా మూడు డైరెక్టర్ల నామినేషన్లు, అంటే మూడు డైరెక్టర్ స్థానాలు ఖాళీ కావడంతో ఆ మూడు డైరెక్టర్లకు సంబంధించి ఈ ఎన్నిక కొనసాగుతుంది. ఇరవై ఏడున పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికి ఇటు నామినేషన్లు పూర్తి కావడం, అదేవిధంగా ఎవరైతే బరిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుర్తులు కేటాయింపు అనేది కూడా జరిగింది. మొత్తం తొమ్మిది మంది, మూడు స్థానాలకు కూడా తొమ్మిది మంది అభ్యర్థులు ఆ పోటీలో ఉన్నారు డైరెక్టర్ స్థానాలకి. గతంలో ఆరు డైరెక్టర్ స్థానాలకి ఓరాఓరి పోరు జరిగిన సందర్భంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓరాఓరిగా తలపడిన సందర్భంలో గత ఏడాది ఆరు స్థానాలు కూడా కాంగ్రెస్ గెలుచుకుంది. కానీ ఈసారి మూడు స్థానాలకి సంబంధించి కొంత అంత కూడా ఈ ఇంటర్నల్ రాజకీయాల నేపథ్యంలో కొంత అయోమయం నెలకొందని చెప్పవచ్చు. మొత్తం తొమ్మిది స్థానాలకు తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ ఉన్న నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ రెండు, అదేవిధంగా బీఆర్ఎస్ ఒకటి ఆ స్థానాలు గెలుచుకునేలా కొంత అంటే అన్ని ఇంటర్నల్ అండర్స్టాండింగ్ తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అంటే మొత్తం ఈ ఎన్నికకు సంబంధించి ప్రధానంగా ఆలేరు భువనగిరికి సంబంధించిన ఈ ఓట్లు ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళిద్దరు కూడా అంటే ఇప్పుడు అయిన ఖాళీ స్థానాలు ఇటు తుంగతుర్తి, నకిరేకల్ నియోజకవర్గాలకు సంబంధించిన మూడు స్థానాలు కూడా ఖాళీ అయ్యాయి. తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించి రెండు స్థానాలు అంటే డైరెక్టర్ స్థానాలు, అదేవిధంగా నకిరేకల్ స్థానానికి సంబంధించి అది రిజర్వ్డ్, మహిళా రిజర్వ్డ్ కోటాలో ఉంది, అది ఒక స్థానం. మూడు స్థానాలకు సంబంధించి ఎన్నికలు కొనసాగుతున్నప్పుడు ఇటు తుంగతుర్తికి సంబంధించి తన ప్రమేయం లేకుండా ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులను పోటీ పెడితే తన ప్రమేయం లేకుండా ఇటు బీర్ల ఐలయ్య ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వ వైపుగా ఉన్నారో ఆలేరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య, ఇటు డిసిసి అధ్యక్షుడు మొత్తం కలిసి ఇటు బీఆర్ఎస్ నాయకులతో మంత్రి జగదీష్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, అదేవిధంగా స్థానిక మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ తో లోపాయికారం ఒప్పందం కుదుర్చుకొని ఇటు బీఆర్ఎస్ కి సంబంధించి ఒక డైరెక్టర్ ని ఆ మొత్తం కూడా అటు ఇచ్చేటట్టు, అదేవిధంగా ఒక డైరెక్టర్ మాత్రమే కాంగ్రెస్ గెలిచేటట్టు ఒప్పందం చేసుకున్నారని చెప్పి మందుల సామేల్ ఆరోపిస్తున్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక డైరెక్టర్ ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా పార్టీకి పెద్ద బదనాం ఉంటుంది. ఖచ్చితంగా పార్టీ అభ్యర్థిని పోటీ ఓడి ఓడించేలా చేస్తున్నటువంటి బీర్ల రాజకీయ సన్యాసం తీసుకోవాలి, రాజకీయ వ్యభిచారానికి పాల్పడుతున్నారని చెప్పి అయితే మందుల సామేల్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కొద్దిసేపటి క్రితం ఆయన మీడియా మాట్లాడుతూ చాలా తీవ్రమైన ఆరోపణలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటు మొత్తం కూడా అంటే తన బంధువు కావడంతో ఎవరైతే ఇటు రచ్చ లక్ష్మీ నరసింహారెడ్డి బీఆర్ఎస్ కి సంబంధించిన మోత్కూరు డైరెక్టర్ గా పోటీ చేస్తున్నారు. ఆయనకి సంబంధించి ఆయనకి మద్దతుగా ఇటు బీర్ల ఐలయ్య కూడా సపోర్ట్ చేస్తుండటం, డిసిసి అధ్యక్షుడు కూడా పోటీ చేస్తున్న నేపథ్యంలోనే ఆయన మందుల సామేల్ ఈ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వాస్తవానికి ఇటు అంటే కనీసం స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తికి సంబంధం లేకుండా ఇక్కడ మొత్తం డిసిసి అధ్యక్షుడు, అదేవిధంగా పక్కన నియోజకవర్గానికి సంబంధించిన ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే మొత్తం లోపాయకార ఒప్పందం తీసుకుని పార్టీ ఇమేజ్ ని నష్టపరిచేలా చేస్తుందని చెప్పి మందుల సామేల్ ఆరోపిస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ ఎన్నిక ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికకు సంబంధించి మూడు డైరెక్టర్లు కూడా ఇటు తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించి రెండు డైరెక్టర్లు, అదేవిధంగా నగరికలకు సంబంధించి ఒక డైరెక్టర్. ఇక్కడ అంటే ఈ నియోజకవర్గాలకు సంబంధించి ప్రధాన పాత్ర ఉన్నప్పటికీ కూడా అయితే ఓటర్లకు సంబంధించి చూసుకుంటే మాత్రం ఆలేరు, భువనగిరి నియోజకవర్గాల ఓటర్లు ప్రభావిత సంఖ్యలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఎవరు గెలుపు ఓటమిని ఖచ్చితంగా ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంత ఇన్వాల్వ్ అయ్యి మొత్తం కూడా తన బంధువు కాబట్టి ఇటు బీర్ల ఐలయ్య సపోర్ట్ చేస్తున్నారు, అంటే డిసిసి అధ్యక్షుడు బంధువు కాబట్టి, అదేవిధంగా బీర్ల ఐలయ్య సంబంధించి కూడా ఆయన దగ్గర సన్నిహితంగా ఉంటారు కాబట్టి ఆయన సపోర్ట్ చేస్తున్నారని చెప్పి అయితే మందుల సామేల్ ఆరోపిస్తున్నారు. ఇది రేపు ఇరవై ఏడో తారీఖు ఎన్నిక ఉన్నప్పటికీ అంటే ఇప్పటికే ఇటు నామినేషన్ వేసేటప్పుడు ఎటువంటి లోపాయకారి ఒప్పందాలు లేకపోవడంతో ఇప్పటి వరకు తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ రోజు సాయంత్రం నుంచి వీళ్ళందరినీ కూడా అబ్కాన్ అంటే క్యాంపులకు తరలించే అవకాశం కూడా ఉన్నట్లయితే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ముందస్తుగానే ఎవరైతే ఇటు Beerla Ilaiah అదేవిధంగా డిసిసి నుంచి మద్దతు ఇస్తున్నటువంటి రచ్చ లక్ష్మీ నరసింహారెడ్డిని ఓడించాలని చెప్పి కూడా మందుల సామేల్ పిలుపునిస్తున్నారు.
Okay right, thank you Chandrasekhar.